అధ్యక్ష మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి మాలాంటి వాళ్లకు మా మక్తల్ నియోజకవర్గం డెబ్బై రెండేళ్ళ కల మొదటిసారి మక్తల్ నియోజకవర్గ ప్రజలు మక్తల్ వాసిని ఎన్ని ఎక్కువ ఇక్కడ పంపించడం జరిగింది అడగగానే అవకాశం ఇచ్చిన మీకు అవకాశం ఇప్పించిన మా శ్రీధరణకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అదే మాదిరిగా మా నియోజకవర్గ ప్రజల తరఫు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేననే మన దగ్గర కృష్ణానది జలాల విషయం చాలా స్పష్టంగా డిస్కస్ చేయడం జరిగింది తెలంగాణలో ఆల్మట్టి నారాయణపూర్ తర్వాత మొదటగా తాకేది నారాయణపేట జిల్లాలోని మక్తల్ నియోజకవర్గం అయితే ఈ నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గం ఇప్పటికి కూడా నూరు కిలోమీటర్ల వరకు మా నియోజకవర్గంలో కృష్ణానది పార్త అధ్యక్ష కానీ ఇప్పటిదాక కూడా సగం నియోజకవర్గంలో తాగునీటికి సాగునీటికి ఇంకా వ్యవస్థ చాలా చిన్న భిన్నంగా ఉంది మా ప్రాంతంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఏదైతే సంగమండ అదే మాదిరిగా భూత్పూర్ రిజర్వాయర్ ఏర్పాటు ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేశారో ఆ దాని ప్రకారంగా చేసిన పూర్తి స్థాయి పని అయిపోయిన తర్వాత గత పది సంవత్సరాలుగా మిగిలిన కొద్దిపాటి పనిని కూడా పూర్తి చేయకుండా ఎలాంటి ఒక పైసా కూడా సంగమండక్ కానీ భూత్పూర్కు కానీ ఇవ్వకుండా వేలాది మంది రైతులు అధ్యక్ష వేలాది మంది రైతులు వాళ్ళ భూముల్ని ఆ రోజు ఇరవై వేలకు ముప్పై వేలకు ఎకరం భూమి ఇవ్వడం జరిగింది ఈ ప్రాంతంలో ప్రాజెక్ట్ అయితే ఈ ప్రాంతం అంతా కూడా సశిష్టామం అవుతుంది అనుకోని చెప్పేసి వాళ్ళ భూములు ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు కూడా ఆ భూమికి సంబంధించిన పూర్తి లబ్ లబ్ధి చేకూరలే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులకు ఇప్పటి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అధ్యక్ష ఎనభై ఐదు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టుని మీద దృష్టి సారించకుండా పది సంవత్సరాలు ఎన్నిసార్లు నేను గతంలో టీడీపీ హయాంలో నేను సర్పంచ్గా ఉన్నా ఆ రోజుకించి పోవడం చేస్తూ ఉన్నాం ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ హయాంలో నేను ఎంపీపీగా ఉన్నా తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ జడ్పీటీసీ ఉమ్మడి మాలపూరు జిల్లాకి జెడ్పీ ఫ్లోర్ లీడర్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఈ విషయాన్ని ఎన్నిసార్లు ప్రస్తావించినా కూడా హౌస్ అరెస్టులు తప్పించి వేరే ఇంకొకటి చేయలేదు మా సంఘమండ అదే మాదిరిగా భూత్పూర్ డ్యామ్ల నుంచి వస్తున్నటువంటి నీటి విషయంలో ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఎకరానికి కూడా సైఫన్ సిస్టమ్ ప్రకారంగా సాగునీ అందించే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇప్పటిదాకా చిన్న డబ్బులు దగ్గర దగ్గర ముప్పై రెండు కోట్లు లేదా సంఘమండకు తొమ్మిది కోట్లు ఈ ముప్పై రెండు కోట్లు ఇస్తే అక్కడ సంఘమండ మండల నిర్వాసితులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఒక బండని ఆపారు అధ్యక్ష ఆ బండని అని చెప్పేసి ఎంత పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసినా కూడా ఇప్పటిదాకా చెల్లించేది అధ్యక్ష ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో ఈ విషయాన్ని ముఖ్య ముఖ్యమంత్రి వర్లకు అదే మాదిరిగా ఉత్తమ్ కుమార్ దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందించి వారు ఇప్పుడు ఆ విషయాన్ని ముందుకు తీసుకుపోతున్నారు అధ్యక్ష ఇదొక్కటే కాకుండా అధ్యక్ష మాదాన వేలాది మంది రైతులు ఈ సంఘమండ భూత్పూర్ డ్యాముల వల్ల నిర్వాసితులై చాలా ఇబ్బందులు పడుతున్నారు గ్రామాల్లో సంగమండ కానివ్వండి ఉజ్జల్లి నేడుగం బైరంపల్లి అనుగొండ అంకెనపల్లి దాదనపల్లి భూత్పూర్ కానీ ఈ గ్రామం రైతుల్లో కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు అధ్యక్ష వాళ్ళు ఏం బాధపడతా ఉన్నారంటే ఆ రోజు ముప్పై వేలకు ఎకరం భూమి ఇచ్చాం ఈ రోజు ముప్పై లక్షలైనా కూడా దొరకని భూమి ఉన్నది మేము భూమి ఇచ్చి కూడా ఏం ఉపయోగం కాలేదు కదా అని చెప్పేసి అన్ని కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయి అధ్యక్ష ఈ విషయాన్ని మీకు దృష్టికి తీసుకొస్తా ఉన్నా అధ్యక్ష ఇట్లా కాకుండా నిజమైన నాయకుడు ఎవరంటే ఆ మా దగ్గర ఉన్న ని గుర్తించి ఏదైతే మక్తల్ అదే మాదిరిగా నాన్పేడ్ కొడంగల్ ఎత్తిపోత పథకాన్ని ఇచ్చినటువంటి పెద్ద హృదయంతో జివో నెంబర్ సిక్స్టీ ని రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లతో మాకు ఒక వరాన్ని ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి అదే సీఎం ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా తరఫున మా నాన్పేడ్ నియోజకవర్గ ప్రజల తరఫున సహృదయంగా ఈ వేదిక నుంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష దీని ద్వారా మా మక్తల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉట్కూరు కానీ సగం పాటు ఉన్నటువంటి మక్తలు కానీ ఒక ఇరవై ఐదు వేల ఎకరాల భూమికి నీళ్ళు అందించే కార్యక్రమం అధ్యక్ష అదే మాదిరిగా నాన్పేట నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు అందించే కార్యక్రమాన్ని తీసుకున్నారు అధ్యక్ష ఇది ఎన్నో ఏండ్ల కల అరవై ఏండ్ల కళని సాకారం చేసినటువంటి మా మన మా అందరి ప్రియతం